పల్నాడు జిల్లా నరసరావుపేట ప్రభుత్వ హాస్పిటల్లో వైద్యుల నిర్లక్ష్యంపై రాష్ట్ర హెల్త్ డైరెక్టర్ పద్మావతి కఠినంగా స్పందించారు. పది రోజుల క్రితం ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేయించుకున్నటువంటి రమాదేవి అనేటువంటి పేషెంట్ తొడ భాగంలో సర్జికల్ బ్లేడ్ ఉన్నట్లుగా ఎక్స్రేలో తేలడంతో డైరెక్టర్ వెంటనే విచారణ చేపట్టారు. ఆపరేషన్ చేసినటువంటి డాక్టర్ నారాయణస్వామి, స్టాఫ్ నర్సు సౌరీలను తక్షణమే సస్పెండ్ చేశారు.
ఈ ఈ సమయంలో మనకి పల్నాడులో కూడా మాకు మన రమాదేవి అనే పర్సన్ ఒక టెన్ డేస్ క్రితము ఇక్కడ ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేసుకున్నారు. వాళ్ళకి ఒక సర్జికల్ బ్లేడ్ అనేది మనకి థై భాగంలో ఉన్నట్లుగా అది ఎక్స్రేలో తెలిసింది. అది ఇష్యూ ఏంటనేది నా దృష్టికి వచ్చింది. సో ఇందులో భాగంగా నేను పల్నాడు డిఎంహెచ్ఓ ఆఫీస్ విజిట్ చేయడము, ఇక్కడే మనకి పీపీ యూనిట్ అనేది కూడా ఆఫీస్ పక్కనే ఉంటుంది కాబట్టి ఆ విషయాల గురించి నేను ఇక్కడ ఎంక్వైరీ చేసుకోవడము, విషయం ఏంటనేది తెలుసుకోవడానికి నేను ఇక్కడ పల్నాడు డిఎంహెచ్ఓ ఆఫీస్ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ నేను అక్కడ ఉన్నటువంటి డాక్టర్ ఎవరైతే సర్జరీ చేశారో డాక్టర్ని, స్టాఫ్ నర్స్ని, అక్కడ ఎఫ్ఎన్ఓ ఎవరైతే ఆ సిస్టంలో ఇన్వాల్వ్ అయ్యారో అందరూ వాళ్ళందరినీ కూడా పిలిపించి మాట్లాడడము, ఏం జరిగింది ఏం జరిగింది అనేది కూడా నేను వాళ్ళ ద్వారా తెలుసుకోవడం జరిగింది. వాళ్ళందరి దగ్గర కూడా నేను రిటర్న్ స్టేట్మెంట్స్ తీసుకున్నాను. ఎక్కడ పొరపాటు జరిగింది, ఏంటి, ఎవరి negligence అనేది కూడా మేము ఐడెంటిఫై చేస్తున్నాము. దీనిలో భాగంగా ముందుగా ఎవరైతే సర్జరీ చేశారో డాక్టర్ గారు ప్లస్ స్టాఫ్ నర్సు డాక్టర్ గారికి సస్పెన్షన్ ఆర్డర్ అనేది మేము ముందు ఇష్యూ చేసేసాము. అదేవిధంగా ఇక్కడ ఇన్వాల్వ్ అయినటువంటి staff nurse is also responsible for that. ఎందుకంటే ఆ ఇన్స్ట్రుమెంట్స్ కానీ, ఆఫ్టర్ సర్జరీ అక్కడ ఉన్నటువంటి బ్లేడ్స్ కానీ, నీడిల్స్ కానీ అన్నీ కూడా కౌంట్ చేసుకోవాలి, స్వాబ్స్ ఎన్ని ఉన్నాయి అనేది కూడా కౌంట్ చేసుకోవాలి. అవంతా కూడా రెస్పాన్సిబిలిటీ అనేది ఉంది కాబట్టి ఆవిడకి కూడా సస్పెన్షన్ ఆర్డర్ ఇస్తున్నాము. సో దీని మీద మళ్ళీ మళ్ళీ ఎంక్వైరీ అనేది కూడా మనం చేయాలి, ఏం జరిగింది అనేది కూడా. సో దానికోసమని మనం ఒక స్పెషలిస్ట్ టీమ్ని, ఒక గైనకాలజిస్టు, అనస్థటిస్టు, సర్జను వీళ్ళందరినీ కూడా ఒక టీమ్గా ఇచ్చి వాళ్ళని ఒక టూ డేస్లో డీటెయిల్ రిపోర్ట్ డీటెయిల్ రిపోర్ట్ అనేది మాకు సబ్మిట్ చేస్తే ఫర్దర్ యాక్షన్ అనేది కూడా మేము దాన్ని ప్రాసెస్ చేయడానికి ఉంటుంది. కాబట్టి ఈరోజు నేను ఇక్కడికి ఈ విషయంగా రావడము, ఈ అందరితో మాట్లాడడము జరిగిందండి. అది
మేడం, ఇంకొకటి, ఇక్కడ ఆపరేషన్ చేయాలంటే ముందుగా డబ్బులు తీసుకుంటున్నారు, డబ్బులు అడుగుతున్నారని చెప్పేసి అదొకటి ఆరోపణ వస్తుంది మేడం. దానికి
అది ఇప్పుడు నేను వచ్చాను, నాకు ఇంకా నా దృష్టికి రాలేదు, బట్ దాని మీద సీరియస్ యాక్షన్ తీసుకుంటాం. ఇది గవర్నమెంట్ హాస్పిటల్, గవర్నమెంట్లో మనము ఫ్రీగా చేయాలి సర్వీసు. పేదవాళ్ళు వస్తారు ఇక్కడికి. అందులో అర్బన్ ఏరియా, రూరల్ ఏరియాలో ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేసినప్పుడు అర్బన్ ఏరియాలో మనం ఆ పేషెంట్కి సర్జరీ ఫ్రీగా చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఇస్తాము, రూరల్లో అయితే థౌజండ్ రూపీస్ ఇస్తాము. ఇవన్నీ కూడా మనము చేయకూడదు, తప్పది, కరెక్ట్ కాదు. అది నిజంగా జరిగితే మాత్రము దాని మీద సీరియస్ యాక్షన్ తీసుకుంటాం. అది
ఈరోజు బాధితురాలైనటువంటి రమాదేవి చెప్పింది మేడం, రెండు వేలు తీసుకున్నారు నా దగ్గర, ముందుగా తీసుకున్న తర్వాత నాకు ఆపరేషన్ చేశారని చెప్పి చెప్తుంది.
ఎస్ ఇప్పుడు నాకు ఇప్పుడే తెలిసింది అది కూడా. దాని మీద కూడా మేము ఎవిడెన్స్ తీసుకొని తప్పకుండా యాక్షన్ తీసుకుంటాం, తప్పకుండా తీసుకుంటాం. అది కరెక్ట్ కాదండి, డబ్బులు తీసుకోకూడదు అసలు. గవర్నమెంట్ హాస్పిటల్స్లో డబ్బులు పేషెంట్ల దగ్గర తీసుకోకూడదు.